సార్, వాడు రౌడీయిజం చేస్తే మేమైతే ఒప్పుకోము. వాడిని పంపించండి సార్. వాడు రౌడీయిజం చేస్తే నేను ఒప్పుకోను సార్. ప్లీజ్ అర్థం చేసుకోండి. వాడు ఎందుకు మనల్ని దోస్తారు వాడు?
ప్రాబ్లం లేదని చెప్తున్నారు కదా.
వాడు బయట వాడిని పంపించండి సార్ వాడిని.
ఉండాలి సార్, తోసినారు కాబట్టి మేము వచ్చినాం. దీంతో మేము వచ్చే అవసరం ఏముంది సార్?
అన్ని చోట్ల
మీకు అన్ని తెలుసు.
సార్, వాడు ఉంటే ఇష్యూ అవుతుంది సార్. వాడు ఉంటే మీరు దయచేసి సార్.
మీకు మర్యాద ఇస్తాం.
సార్, వాడే రౌడీ సార్ వాడు. వాళ్ళు ఏం సార్ వాడు పని? బయట సార్, బయట పని.
నేను ఫోటో కూడా చూపిస్తున్నాను. వాళ్ళు అడగండి, బలవంతంగా ఈడ్చి మేము ఇదంటే కూడా ఈడ్చి సైకిల్ చేపిస్తున్నాం. అదో ఈ మేడం లోపల ఉన్న మేడం సీరియస్ చెప్పండి సార్, ఆమె ఓటు దగ్గర పోవద్దని చెప్పండి.
ఆ మేడం బయట వచ్చేయండి సార్. దయచేసి ఆ పని 15 ఓట్లు వేపిస్తున్నారు.
15 ఓట్లు వేయించింది సార్. 15 ఓట్స్ కావాల్సిన ఇట్లా ఏళ్ళు ఈడ్చిపోయి సైకిల్ గుద్దిపించినారు సార్.
వాళ్ళు అడగండి సార్, అక్కడ ఉన్నారు చూడండి, వాళ్ళని అడగండి.
అడగండి సార్, మీరు కావాలంటే.
వాళ్ళే ఏపిస్తా ఉన్నారు, కావాలని ఏపిస్తా ఉన్నారు సార్, కావాలని రాజకీయం చేస్తా ఉన్నారు.
పూరా జరా.
సార్, తెల్లారి నుంచి 20 ఓట్లు, 25 ఓట్లు పోయినాయి సార్ అట్లా.
సార్.
ఒకటి రెండు లేదు.
మాకు ఇష్టం వచ్చింది మేము వేసుకుంటాం, మీరు అడ్రస్ ఎట్లా మాకు గుంజి పెట్టి అని. అట్లా అనేసి
ఒక జాగాలో వేసినాము, రెండు జాగాలు వేసకపోతే ఆ అమ్మాయి ఇచ్చింది, నా అమ్మాయి చేతిలోనే ఉంది. ఆ అమ్మాయి వెళ్ళే
బయట పంపించండి, లేదంటే పోలింగ్ ఆపేయండి సార్ మేము.
పనిచేయని దానివల్ల దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయడం జరిగింది. దానికి ఒక ముక్కాలు గంట టైం పట్టింది. ఇంజనీర్లు వాళ్ళు అబ్జర్వర్లు అంతా వచ్చి దాన్ని రెడీ చేసిన తర్వాత మాకు స్టార్ట్ అయింది.
చేస్తాం.
మేము పిలుస్తాము.